మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
రాముడు ఏ ద ఏ రకంగా ఆదర్శ భర్త అనేది ఇప్పటికీ అర్థం కాలే. అంటే ఆయన సీతతో కాపురం చేసింది మహా అంటే నెల చేశాడో, సంవత్సరం చేశాడో గానీ, అజ్ఞాతవాసంలో లేదు, వనవాసంలో లేదు. ఆ తర్వాత వదిలేసాడు కూడా. ఆ అరణ్యవాసంలోకి. ఇది ఎట్లా నాకు మొదటి నుంచి కూడా వీళ్ళు ఆదర్శ దంపత్యం అన్నప్పుడల్లా నాకు ఈ ప్రశ్నలన్నీ మనసులోకి వస్తుంటాయి. ఎట్లా దీన్ని తీసుకోవాలి?
సే అది మన మన ఆలోచన విధానానికి మించి ఉంది అక్కడ. అది బాగా మనం అర్థం చేసుకోవాలి.
ఓకే. ఓకే.
రామాయణము మహాద్భుతమైన రహస్యం.
ఓకే.
ఇది మనం తెలుసుకోవాలి అని అంటే ప్రతి ఒక్కరు చదవాల్సిన పుస్తకం ఒకటి ఉంది, మహాభారత తాత్పర్య నిర్ణయం అని ఒకటి ఉంటుంది.
అచ్చా! ఓకే.
ఇందులోపల రామాయణానికి సంబంధించిన వివరణ కూడా శ్రీమన్ మధ్వాచార్యుల వారు ప్రతి ఒక్కటి చెప్పారు.
ఓకే.
ఆ మధ్వాచార్యులు ఎవరో కాదు, సాక్షాత్తు ఆంజనేయ స్వామియే మధ్వాచార్యుల వారి అవతారం ఎత్తి శ్రీరాముడి యొక్క సమస్త జీవిత చరిత్రని, మీరు రాముడు తప్పు చేశాడు అని మీరు ఏవేవైతే అనుకుంటున్నారో అవి ఎందుకు అలా జరిగాయి, వాటిని మీరు తప్పుగా ఎలా భావించకూడదని మొత్తం రాసిచ్చారు.
అవునా? ఓకే.
బాగా గుర్తుపెట్టుకోండి. రాముడి లోపల మనం గుణదోషాలు దోషాలు లెక్కించడానికి లేదు, అవన్నీ సద్గుణాలే.
హ్మ్. అవునా?
ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి, రాముల వారు సీతమ్మను వదిలేశారు అనేది ఏదైతే చెప్పారో ఇది శుద్ధ అబద్ధం, అది అబద్ధం.
హ్మ్.
సీతమ్మ వారికి ఆమె ప్రకృతి, ఆమె ఎవరు? మహాలక్ష్మీదేవి ప్రకృతి.
ఓకే. భూదేవి కూతురు ఆమె మహాలక్ష్మి. యెస్.
ఆమె ప్రకృతి.
రైట్.
ఆమెకున్న శక్తికి ఈ రాజ్యంలో జరిగేటువంటివన్నీ కూడా ఆమెకు నచ్చలే. ఆమె ఆ బంగారంలో ఆమెకి జీవితం నచ్చలే ఆమెకి. ఆమె రాముణ్ణి అడిగింది ఏమని అంటే, నాకు మళ్ళీ వనవాసమే చేయాలనుంది, అక్కడ ప్రకృతిలో దొరికేంత ఆనందం నాకు ఇక్కడ దొరకట్లా. ఇక్కడ మనుషులన్నీ కూడా వెకిలి చేష్టలు, వెకిలి నవ్వులు. అంటే ఇప్పుడు రాణిగారు వచ్చేసరికి ఇలా నించుంటారు, లోపల మర్యాద లేదు, బయట మర్యాద చూపిస్తున్నారు.
కరెక్టే. అవును. అవును. అవును.
అంటే మందస్మితం. ఇప్పుడు మీరు కార్పొరేట్ కల్చర్లోకి వెళ్ళారనుకోండి, మీరు కనబడగానే నవ్వుతారు, ఫేక్ స్మైల్స్, అన్ని fake smiles, there is no original smile.
హ్మ్. అన్ని ఫేక్ స్మైల్స్. అవును. అవును.
నాకు ఒరిజినల్ స్మైల్ కనపడలే, నాకు న్యాచురాలిటీ ఇక్కడ కనపడట్లే. రామ నువ్వైతే ఉండాల్సిందే, ఎందుకోసమంటే నీది రాజ్యం, నువ్వు రాజు, నువ్వు ఉండాల్సిందే.
ఆ!
నాకు ఇక్కడ ఉండాలని లేదు, నా పిల్లల్ని న్యాచురల్గా నేను పెంచుదాం అనుకుంటున్నా, ఇలాంటి పరిస్థితుల్లో నేను పెంచాలనుకోవట్లేదు అని చెప్పి సీతమ్మ వారే కోరిన కోరిక అది. మీరు కాళీ రామాయణం చదివితే మీకు తెలుస్తుంది.
ఓకే.
ఉత్తర రామాయణం ఎవరు చదవరు అసలు.
అవును.
ఉత్తర రామాయణంలో ఇది క్లియర్గా ఉంటుంది.
ఓకే.
అందుకే ఆమె ఋషి ఆశ్రమంలో పెరగాలని అనుకుంది. ఋషి ఆశ్రమం నిజంగా చెప్పాలంటే నువ్వు నన్ను కాదు, మీరు ఎవరైనా బాగా డబ్బులు ఉన్న వాళ్ళని వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు చూడండి. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఆయన ఎవరు, శాంతాబయోటిక్ కంపెనీ చైర్మన్ ఉన్నారు.
హ్మ్. అవును.
మీరు ఆయన ఎప్పుడైనా ఒకసారి వెళ్ళి ఇంటర్వ్యూ చేయండి.
హ్మ్.
ఆయనకి డబ్బు మీద మొత్తం వ్యామోహం లేదు, ఆయనకి డబ్బు మీద వ్యామోహం. He always says about the nature.
నేను కొన్ని కుటుంబాలు చూశానండి. ఆ కుటుంబం లోపల వాళ్ళకి డబ్బు అసలు విలువ ఇవ్వరు. వాళ్ళు ఇంట్లో వాళ్ళు నేచర్తో కనెక్ట్ అయి బతుకుతారు. సో ఆ స్థాయికి సీతమ్మ స్థాయి వేరు కాబట్టి ఆమె ఏమనుకుంటుంది, నేను పుట్టే పిల్లల్ని ఈ యొక్క కల్మషంతో కూడుకున్నటువంటి మనుషుల మధ్య నేను పెంచదలుచుకోలే.
ఓకే.
ఎక్కడైతే నిష్కల్మషం ఉందో, నిస్వార్థం ఉంటుందో, ఎక్కడైతే దైవధ్యానం ఉంటుందో, ఎక్కడైతే ప్రకృతి ఆనందమయంగా ఉంటుందో, ఎక్కడైతే జింక పులి కలిసి ఆడుకుంటాయో, నేను అలాంటి ప్లేస్లో వెళ్ళి ఉండాలి అనుకుంటున్నా అని రాముల వారు చెప్పింది.
ఓ
దానికి అనుకూలంగానే సీతమ్మ వారు వాల్మీకి ఆశ్రమంలోనే పెరిగింది, వశిష్ఠాశ్రమంలోనే పెరిగింది, వాల్మీకి ఆశ్రమం వాల్మీకి దగ్గరనే పెరిగింది సీతమ్మ.
ఓకే.
సో అడవిలో ఎక్కడో వెళ్ళి ఆమె ఆమె లేదు, ఆమె అక్కడ కూడా అంతఃపురంగానే ఉంది, అక్కడ ఆమె పరిచారికలు ఉన్నారు. కాకపోతే ఆమె ప్రకృతి మధ్యలో పెరిగింది. ఇంకోటి, మనం సీతమ్మ వారిని రాముల వారిని శరీర దృష్టితో చూడకూడదు. వాళ్ళు శారీరకంగా వేరే కావచ్చు, కానీ వాళ్ళు నిత్యావియోగినులు. అంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఒకరినొకరు దూరం కాదు. ఇప్పుడు నేను ఒక ఒక మాట చెప్పాను, ఈ మాట మీకు శబ్దం చెవికి వినిపిస్తుంది కానీ గుండెకి అర్థమవుతుంది. చెవికి వినిపిస్తుంది, గుండెకి అర్థమవుతుంది. విని వినిపించేది వేరు, అర్థమయ్యేది వేరా? కాదు, రెండు ఒకటే కానీ రెండు వేరు. శబ్దము వేరు, అర్థం వేరు చూడ్డానికి, కానీ అవి రెండు కలిపే కదా మనకి పనిచేస్తున్నాయి.
కరెక్ట్.
సో శబ్దార్థాలు ఎట్లాగైతే వేరు వేరు కాదో అట్లాగే పాలు పాల తెల్లదనం వేరు వేరు కాదు, నీరు నీటి యొక్క స్వచ్ఛదనం వేరు వేరు కాదు, విద్యుత్తు నీళ్ళలో విద్యుత్ ఉందా లేదా?
ఉంది
ఉంది, కానీ కనబడదు, వేరు వేరు కావు.
కనబడదు.
అట్లాగే సీతారాములు ఎప్పుడు కూడా వేరు వేరు కాదు.
ఓకే.
లోక విడంబనార్థము అంటే లోకనీతి ప్రకారం మాత్రమే వాళ్ళకు నడుచుకున్నారు అనేది మనం అక్కడ తెలుసుకోవాలి తప్ప అక్కడ మనం రాముణ్ణి దూషించేంత గొప్పవాళ్ళం మనం కాము.
ఏ అయ్యో దూషించడం కాదు.
అంటే కొంతమంది, నేను ఒక పుస్తకం ఒక పుస్తకం ఇస్తా కావాలంటే, ఆ పుస్తకం నాకు ఎవరో ఇయ్యలేదు, సాక్షాత్తు రిటైర్డ్ డీజీపీ గారే ఇచ్చారు ఆ పుస్తకం నాకు.
అదేలేండి, అవును, కరెక్ట్. ఓకే.
రిటైర్డ్ పర్సన్, పోలీస్ ఆఫీసర్ ఇచ్చాడు నాకు పర్సన్. ఈ పుస్తకం ఏందో చూడు జోషి, నాకెందుకో ఇది రైట్ అనిపిస్తుంది, అది రైటా రాంగ్ అని నాకు చదివి చెప్పాలి. అదొక పుస్తకం ఉంది, మీకు ఇస్తా. రామ్ రాముని రాముడు ఎంత చెడ్డోడు అని అనేటట్టుగా ఒక పుస్తకం రాశారు.
అయ్యో.
ఇంకోటి మీరు అసుర అని ఒక బుక్ పుస్తకం ఉంటుంది, ఏది రావణాసురుడి మీద. అంటే రావణాసురుడి యాంగిల్లో చెప్తారు. అంటే రాముడు చేసిన తప్పు వల్ల రావణాసురుడి వంశం అంతా ఎట్లా నాశనం అయింది, రాముడు మంచోడు కాదు, రావణాసురుడే మంచోడు అని చెప్పి అక్కడ రావణాసురుడి యాంగిల్లో అనమాట.
అచ్చా. ఓకే.
అంటే రావణాసురుడు సీతమ్మని చెరబట్టలేదు, సీతమ్మను ముట్ట కూడా ముట్టలేదు, తన చెల్లెని చెవులు కోసినందుకు ముక్కు కోసినందుకు కోపంగా తీసుకొచ్చి పెట్టాడే తప్ప ఆమె నిన్నడు ముట్ట కూడా ముట్టలేదు.
అవును
రావణుడు కరెక్టు, రాముడే రాంగు అని చెప్పి అదొక పుస్తకంలో రాశారు.
అవును.
సో కలికాలం, కలికాలంలో ఏంది అంటే దేవుడు కరెక్ట్ కాదు, రాక్షసుడే కరెక్టు అని చెప్తారు.
రాక్షస్. <laughs> రైట్.
అది కలికాలం, కలి కదా.
ఓకే.
కలికాలంలో ఒక యక్షుడు మానవుడై పుట్టి ఏమైనా అద్భుతాలు చేయొచ్చు.
యక్షుడు మానవుడే పుడితే చాలు. యక్షుడు చూడు చెయ్యంది ఏముంది, కనికట్టు విద్యలు చేయొచ్చు, మాయా విద్యలు చేయొచ్చు, అన్ని చేయొచ్చు.
అవును.
ఈ హల్క్ గిల్క్ ఇవన్నీ ఇమాజినేషన్ అనుకుంటున్నారా?
అవును. ఆ!
ఫ్యూచర్లో వస్తాయి ఇవన్నీ కూడా, దిగుతారు వాళ్ళు కూడా దిగుతారు, అట్లా వాళ్ళు వస్తారు,
వస్తాయి. వస్తాయి. ఎందుకు ఈ హార్మోన్‌లు వికటించి, ఇంజెక్షన్‌లు వికటిస్తే అందరూ అట్లాగే తయారవుతారు.
తయారవుతారు.
హల్క్‌లాగా, బల్క్‌లాగే తయారవుతారు.
రాముడి యొక్క గుణగణాల గురించి మనము ఆయన దోషాల గురించి లెక్కించేంత స్థాయి శక్తి మన ఎవరికి లేదు.
కరెక్ట్. కరెక్ట్.